Hi hello welcome to Cine Matters. Present ఇప్పుడు మన టాలీవుడ్ లో ట్రెండ్ మారింది. పాన్ ఇండియా జోరు పీక్స్ కి చేరడంతో బడా స్టార్స్ లో కొత్త చేంజ్ కనిపిస్తుంది.
ఒక
మొన్నటి వరకు ఒక సినిమా చేసే హీరోస్ అందరూ సడన్ గా స్పీడ్ పెంచేశారు.
ఒకే
ఒకేసారి మూడు క్రేజీ సినిమాలతో బిజీ అయ్యారు.
మరి
వాళ్ళెవరో తెలుసుకుందామా? త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ వన్ ఇయర్ గ్యాప్ తీసుకుని ఫుల్ జోష్ తో ఉన్నాడు.
ఇప్పుడు
దేవరా సినిమా పూర్తి కావడంతో సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమాని ఇండియా రేంజ్ లో రిలీజ్ చేయబోతున్నాడు.
పాన్
అలాగే బాలీవుడ్ లో కూడా వార్ టూ చేస్తున్నాడు. అక్టోబర్ నుంచి
ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేలా డేట్స్ అడ్జస్ట్ చేశాడు.
వచ్చే పదిహేను నెలల్లో ఇప్పుడు అనౌన్స్ చేసిన సినిమాలు చేస్తున్నట్టు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు.
నాలుగేళ్లుగా ఒక్క సినిమా చేసిన తారక్ ఇప్పుడు మూడు నెలల గ్యాప్ లోనే
మూడు సినిమాలు చేయడం చూసి షాక్ అవుతున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్.
అలాగే
రెబల్ స్టార్ ప్రభాస్ కూడా సలార్ కల్కిలతో బ్లాక్ బస్టర్స్ కొట్టిన ప్రభాస్ ఇప్పుడు జెట్ స్పీడ్ తో సినిమాలు చేస్తున్నాడు. ప్రజెంట్ రాజాసాబ్ షూటింగ్ బిజీగా ఉన్నాడు.
బిజీతో
ఈ ఆగస్ట్ మంత్ ఎండింగ్ నుంచి హను రాఘవపూడి సినిమా కూడా స్టార్ట్ చేస్తారు. ఇక డిసెంబర్ నుంచి స్పిరిట్ మూవీ పట్టాలెక్కించేలా డేట్స్ అడ్జస్ట్ చేస్తున్నాడు.
అంట. ఈ ముందు రెండు
రెండు సినిమాలు నెక్స్ట్ ఇయర్ ఆడియన్స్ ముందుకు రాబోతున్నాయి.
మొన్నటి
దాకా పాలిటిక్స్ లో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు మళ్ళీ సెట్స్ లోకి అడుగు పెడుతున్నారు.
ఇప్పటికే
O G shooting seventy percent complete అవ్వడం సెప్టెంబర్ నుంచి హరహర వీరమల్లు, నెక్స్ట్ జనవరిలో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ స్టార్ట్ అయ్యేలా ప్లానింగ్ రెడీ చేసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు.
తో పక్కా
రెండు వేల ఇరవై ఐదులో పవన్ కళ్యాణ్ గారి నుంచి మూడు సినిమాలు వచ్చే ఛాన్స్ ఉంది.
ఉంది.
సంవత్సరానికి ఒక్క సినిమా చేయడానికి నానా తంటాలు పడిన వీళ్ళు ఇప్పుడు సంవత్సరానికి ఏకంగా మూడు సినిమాలు చేస్తున్నారు.
దీని గురించి మీరేమంటారో కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సినీ మ్యాటర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.